ప్రతి ఇంట్లో దేవుని దీపం లాగే చంద్రబాబు నాయుడు దీపాన్ని పెట్టాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. వారం సాయంత్రం కావలి పట్టణంలో శ్రీశక్తి విజయోత్సవ ర్యాలీ సందర్భంగా ఆయన ప్రజలనుద్దేశించి ప్రసంగించారు. ఏబిఎం కాంపౌండ్ నుంచి ఒంగోలు బస్టాండ్ వరకు మహిళలతో ర్యాలీ నిర్వహించి మధ్యలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సభనుద్దేశించి ఆయన ప్రసంగించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నేతలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. నియోజకవర్గంలోని పలు మండలాల నుంచి మహిళలు భారీ సంఖ్యలో ఈ శ్రీశక్తి విజయోత్సవ సభలో పాల్గొనడం విశేషం.
ఉంటే ఒక్కసారి వ్యాన్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పటికే మీరందరూ మనకిచ్చిన పథకాల గురించి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, అలానే మన నియోజకవర్గ నాయకులు కృష్ణారెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలిపి తెలియజేయటం కోసం కావలి నియోజకవర్గం మొత్తం మీద ఉన్న టౌను నాలుగు మండలాల నుంచి చాలా మంది మహిళామణులు వచ్చున్నారు. కాకపోతే ట్రాఫిక్ ఇబ్బంది వల్ల అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా భగవంతుడిచ్చిన అన్న మన కావలి నియోజకవర్గ మహిళలకు పెద్దన్న, అలానే కావలి నియోజకవర్గ చరిత్రలో ముప్పై వేల మెజారిటీతో గెలిచి కావలిలో చరిత్ర సృష్టించిన యువ నాయకుడు. నాకు సంపాదన ముఖ్యం కాదు, కావలిని కాపు కాస్తా అన్న డైనమిక్ లీడర్. అలానే శత్రువులకి మాజీలకి, మళ్ళీ చెప్తున్నా, మాజీలకి గుండెల్లో దడ పుట్టిస్తున్న.
అక్క చెల్లెళ్ళకి, అమ్మలకి అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. సృష్టికి మూలమే మహిళలు. ఈరోజు మేమందరం మగవాళ్ళందరం కూడా ఆనందంగా ఉన్నామంటే దానికి కారణం మీ మహిళా శక్తి. అందుకనే మిమ్మల్ని శక్తిగా పోలుస్తారు. ఇంటికి ఇల్లాలు దీపం. ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ ఇంటి ఆనందంగా ఉంటుంది. అందుకే తల్లికి రెండు చేతులు కాదు ఆరు చేతులు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది. ఒకవైపున భర్తకి అవసరాలు తీరుస్తూ, అవసరాలు తీరుస్తూ ఆరు చేతులతో ఒకేసారి చేసే తల్లులు మా మహిళా తల్లులు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి, ఒక్క మీ కాళ్ళకి నమస్కారం తప్ప. అటువంటి మహిళలు మిమ్మల్ని పూజించుకుంటేనే మా జీవితానికి సార్థకత ఉంటుంది. అందుకే ఈ రోజున ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ మహిళల కళ్ళల్లో ఆనందం ఉంటుందో అక్కడ ఆనందాలు వెర్రువిల్లిస్తాయనే విధంగా తెలుగుదేశం ప్రతి సందర్భంలో కూడా ఆడవాళ్ళ వైపు, స్త్రీల వైపే చూస్తుంది. మొట్టమొదటి ఆడవాళ్ళకి సమాన హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామ గారు నాయకత్వంలో జరిగింది. అప్పటి వరకు మగవాళ్ళ ఆధిపత్యాన్ని ఉంటే ఆస్తుల్లో ఆడవాళ్ళకి హక్కు లేదని అనుకుంటున్నటువంటి తరుణంలో నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా గుర్తించాలి, సమాన హక్కును కల్పించాలని మొట్టమొదటి భారత రాజ్యాంగంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. మీద కాల్చుకొని కట్టెల మీద వంట వండుకొని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి, గ్యాస్ స్టవ్లు ఇవ్వాలని చెప్పి మీ అందరికీ గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఇల్లు ఇళ్ళ స్థలాలు ఇచ్చినా, కాలనీలు ఇచ్చినా, పట్టా పొలాలు ఇచ్చినా మగవాళ్ళు వాటిని దుర్వినియోగం చేయడానికి అవకాశం ఉంటుంది. భర్తని కాపాడుకుంటారు, బిడ్డల్ని కాపాడుకుంటారు, కుటుంబాన్ని కాపాడుకుంటారు. కుటుంబ అవసరాల కోసం దేన్నైనా కష్టపడి భర్తతో సమానంగా కష్టపడి ఆ కుటుంబాన్ని పోషించే మహిళా తల్లుల పేరు మీదనే ఆస్తులు ఉండాలని మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టింది కూడా తెలుగుదేశం అనే విషయాన్ని మీ అందరికి కూడా తెలుసు. ఉంటారు తాగుడికి బానిసలైన భర్తలు ఎప్పుడు ఇంటి స్థలాలను అమ్మేస్తారో కాబట్టి ఆడవాళ్ళ పేరు మీద ఉండాలని ఇళ్ల స్థలాలు కానించి, కాలనీలు కానించి, అగ్రికల్చర్ పొలాలు కానించి అన్నిటికీ కూడా మహిళలు గుర్తించినటువంటి ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మొట్టమొదటి మన నెల్లూరు జిల్లాలో సాంబశివరావు కలెక్టర్గా ఉన్నప్పుడు, మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న టైంలో ఇక్కడ ఉన్నటువంటి పొదుపు మహిళ అందరూ కూడా తెలుసు, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ఇంటికి దీపం ఇల్లాలైనటువంటి ఇల్లాలలో పొదుపు రావాలి, వాళ్ళని పొదుపును ప్రోత్సహిస్తే వాళ్ళకి బ్యాంకు లోన్లు ఇప్పించగలిగితే వాళ్ళు బర్రెలు కొనుక్కునో, గొర్రెలు కొనుక్కునో, లేదా అంగళ్ళు పెట్టుకునో భర్తతో సమానంగా వాళ్ళు కూడా డబ్బులు సంపాదించి పొదుపు చేసి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా నిలదొక్కోదానికి అండగా ఉంటారని చెప్పి మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో చంద్రబాబు నాయకత్వంలో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేస్తే ఈ రోజు డ్వాక్రా సంఘాల కింద ఈ రోజు వెలుగుగా నామకరణం చేసి ఈ రోజున ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షల లోన్లు వస్తున్నాయంటే దానికి అభివృద్ధి ప్రదాత అయినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు.